హలో అండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా బ్యాంగిల్ సెట్స్ అండి. మనకి టూ సైడ్ ఇలాగ ఫ్లోరల్ స్టోన్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. అండ్ మిడిల్లో మనకి స్టోన్ బ్యాంగిల్స్ విత్ జుమ్కాస్ అయితే వస్తాయండి. వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మనకి ఇందులో 5 to 7 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్యూటిఫుల్ బ్యాంగిల్ కలెక్షన్ అండి. మనకు సైజెస్ అయితే 22 నుండి 28 వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ వీటి ప్రైజు మనకి 799 రూపీస్ ఓన్లీ అండి. I repeat, 799 rupees only. Shipping extra పడుతుంది. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. చూస్తున్నాం కదా, ఇవన్నీను ఇంగ్లీష్ కలర్స్లో అయితే వస్తాయి. మోస్ట్ ట్రెండింగ్ బ్యాంగిల్స్ కలెక్షన్ అండి ఇవి. ఇలా వస్తుందండి. Each set మనకి 799 రూపీస్ అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. అండ్ మా బ్యాంగిల్స్ సెట్ మేము ప్యాకింగ్ కూడా చాలా నీట్గా అయితే చేసి పంపిస్తాము. సో నో వరీస్, కావాలి అన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. Thank you.